Tarot divine messages. Dear viewers, ఒకరికి అరె అరెస్ట్ వారెంట్ అనేది వచ్చిందంట. మీ కార్మికులు ఒకరు లోన్ విషయంలో ఏదో చీటింగ్ చేశారంటండి. ఏంటిదా చీటింగ్, ఎవరికి అరెస్ట్ వారెంట్ వచ్చింది అనేది చూద్దాం, ఓకేనా? అది మీకు తెలుసా, ఏ విధంగా దొరికిపోయారు అనేది కూడా చూద్దాం. వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ అనేవి చేస్తానండి. ఏంజల్స్ ప్లీజ్ చెప్పండి, మన కలెక్టివ్ విషయంలో కర్మ చేసిన ఒక కార్మిక్కి అరెస్ట్ వారెంట్ వచ్చిందంట. ఎస్, వాళ్ళు క్రియేట్ చేద్దాం అనుకుని క్రియేట్ చేయలేకపోయారండి, అవకాశం లేదు వాళ్ళకి. అరెస్ట్ వారెంట్ ఎవరికి వచ్చింది ఏంజిల్? మిమ్మల్ని బ్లేమ్ చేయాలి, మీ పరువు తీయాలి, అందరిలో మీ గురించి తప్పుగా అనుకోవాలి అని చెప్పి క్రియేట్ చేయాలి అని అనుకున్నారంటండి. బట్ వాళ్ళకి ఆ అవకాశం డివైన్ ఇవ్వలేదు. అలాగే డబ్బులు తీసుకున్నారంట వేరే వాళ్ళ దగ్గర. డబ్బులు తీసుకుంటూ దొరికిపోయారా? ఎస్, కొలాబరేషన్, వేరే వాళ్ళకి డబ్బులు డబ్బులు తీసుకొని లోన్ విషయంలో వేరే వాళ్ళ డబ్బులు తీసుకొని, చూడండి ఇక్కడ డబ్బులు తీసుకుంటున్న వాళ్ళు వేరే వాళ్ళు ఉన్నారు, ఇక్కడేమి వీళ్ళు కూడా వేరే వాళ్ళు, వీళ్ళకి వీళ్ళకి అసలు సంబంధమే లేదు. వాళ్ళ అకౌంట్లో పడిన డబ్బులు వీళ్ళు తీసుకున్నారు వేరే వాళ్ళతో కలిసి. సో ఆ విషయంలో ఏంటి అంటే అందరూ చూసేసారనమాట వాళ్ళని, అంటే దొరికిపోయారు వాళ్ళు, క్లియర్గా దొరికిపోయారు. మిమ్మల్ని వాళ్ళు బాధపెట్టలేరండి. ఈ విషయంలో మిమ్మల్ని ఇన్వాల్వ్ చేద్దామని అనుకున్నారంట. చీటర్స్ అండి, అంటే రాబరీ చేసేవాళ్ళు, దొంగతనాలు చేసేవాళ్ళు, కావాలని చెప్పి వాళ్ళు చేసి ఇంకొకరి మీద వేసేసి తప్పించుకొని తిరిగేవాళ్ళండి. మీరు ఇప్పుడు గౌరవంగా ఉన్నారు, వాళ్ళు ఎలాంటి వాళ్ళు అందరికీ తెలిసిపోతుంది, వాళ్ళ గురించి నిజాలు తెలిసిపోతున్నాయి, మీకు కూడా వాళ్ళు ఎలాంటి వాళ్ళు అర్థమైపోతుంది అని చెప్పి వాళ్ళకు ఉక్రోషం పట్టుకో ఉక్రోషం తట్టుకోలేకపోతున్నారు వాళ్ళు. అందుకని చెప్పి మిమ్మల్ని ఇబ్బంది పెడదామని చెప్పి అనుకున్నారంట. బట్ ఏమైంది అంటే వాళ్ళు వేసిన వాళ్ళు తీసిన గోతుల్లో వాళ్ళే పడ్డారండి. దాంట్లో లోన్ విషయంలో మిమ్మల్ని ఇన్వాల్వ్ చేద్దాం అనుకున్నారు ఇండైరెక్ట్గా, డైరెక్ట్గా మీ నెంబర్స్ పెట్టి ఆ విధంగా. బట్ ఏమైందంటే జీరో టూ జీరో టూ మీరు బ్యాలెన్స్ అయ్యారు, వాళ్ళు రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయారు. ఎస్, మిమ్మల్ని వెనక్కి తిరిగి చూసేలాగా వాళ్ళు అసలు చేయలేరండి, ఛాన్సే లేదు. మీరు డబ్బుల విషయంలో మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలి అని అనుకున్నారంట, మిమ్మల్ని బ్లేమ్ చేయాలి అని అనుకున్నారంట, నింద వేయాలి అనుకున్నారంట, డబ్బులు ఇచ్చి వేరే వాళ్ళకి నింద వేయమని చెప్పారంట. నైన్ ఆఫ్ పెంటికల్స్ ఎవరు ఏంజిల్? గొడవ పెట్టుకోమని చెప్పారంటండి మీతో. మీ ఇంట్లో ఇద్దరు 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 పేర్లు గొడవ పెట్టుకొని వాళ్ళు ఇద్దరు పేర్లు చెప్పమని చెప్పారంట. మీరు ఎస్, మీరు అసలు ఒంటరి వాళ్ళు కాదు, మీతో డివైన్ ఉందని డివైన్ చెప్తున్నారండి. అండ్ మీరు సైలెంట్గా ఉండండి, ఓకేనా? వాళ్ళు చూ చేస్తున్న యాక్షన్స్, మాటలు అన్నీ వినేసి సైలెంట్గా ఉండండి. వాళ్ళు ఎవ్వరు కూడా మిమ్మల్ని ఏమీ చేయలేరు, వాళ్ళకి అవకాశం లేదండి. మిమ్మల్ని టెన్షన్ అయ్యేలా చేయడం కోసమే చూస్తున్నారంట. మీ కాళ్ళకి తాడులు కట్టాలని వాళ్ళు అనుకుంటున్నారంట, బట్ అదేది చేయలేరండి. కాన్షియస్గా ఉండండి, అవతల వాళ్ళు ఎందుకు మాట్లాడుతున్నారో ఏం మాట్లాడుతున్నారో చూసుకోండి.
వాళ్ళు డివైన్ పాత్లో వెళ్ళట్లేదండి, డివైన్కి ఆపోజిట్ పాత్లో వెళ్తున్నారు. సో వాళ్ళ కర్మకు మీరు బాధ్యులు కాదు. మిమ్మల్ని డివైన్ గైడ్ చేస్తున్నారండి. ఎప్పుడు ఏం చేయాలి ఏం చేయకూడదు అనేది మీకు మీకు చెప్తూ ఉంటారంట, ఓకేనా? అలాంటి వాళ్ళతో ఎందుకంటే మీరు ఇబ్బంది పడటం మీ డివైన్కి ఇష్టం లేదు. ఇప్పటి వరకు ఏంటో పాస్ట్ జన్మలో చేసిన కర్మలో లేదా ఏదో ఏదో తెలియకుండా మీరు ఇబ్బంది పడ్డారు. ఆల్రెడీ ఎంత అయితే లైఫ్లో లీడ్ చేయాలో మొత్తం చేసేసారు. సో ఇక మీద మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం మీ డివైన్కి ఇష్టం లేదండి. తెలిసి తెలియక కూడా మీరు ఎందులోనూ ఇన్వాల్వ్ అయ్యేలాగా అయ్యే చేయడానికి చూసే వాళ్ళని ఎవరిని కూడా మీ డివైన్ అలో చేయట్లేదు. మీరు కూడా కాన్షియస్గా ఉండండి ఇలాంటి వాళ్ళ విషయంలో, ఓకేనా? స్పృహలో ఉండండి, ఓకేనా? అండ్ వాళ్ళు ఎందుకు మాట్లాడుతున్నారు, ఏం మాట్లాడుతున్నారు, ఎందుకంటే మ్యానిపులేషన్లు టెక్నిక్లు వాడుతున్నారంట, ఓకేనా? అందుకని వాళ్ళు అనేసి లేదు మీరే అన్నారని బోకరించడం అంటారు కదా, అలాంటిదన్నమాట. మీకు మిమ్మల్ని చూసి అసలు వారవలేకపోతున్నారండి వాళ్ళు. ఎవర ఎవరితో అయితే మీరు ప్రజెంట్ ఉంటున్నారో వాళ్ళు, అలాగే మీ చుట్టూ ఉన్న వాళ్ళండి, ఓకేనా? స్పైయింగ్ చేస్తున్నారు, ప్రతిదీ అబ్జర్వ్ చేస్తున్నారు. సో దాని ద్వారా ఏంటంటే వాళ్ళు కుళ్ళు అంటారు కదా, అలా అసూయ పెంచేసుకున్నారనమాట. మీరు ఈ విధంగా ఉన్నారు, అందరి అందరి ముందు ఇంత గొప్పగా చెప్పుకుంటున్నారు మీ గురించి, మీరు చదివిన చదువు, అలాగే మీరు మాట్లాడే తీరు, ఉండే ఉండే ఇంతకుముందు చేసిన కంపెనీ వాళ్ళు కావచ్చు, వర్క్ చేస్తున్న వాళ్ళు కావచ్చు, ప్రజెంట్ చేస్తున్న వాళ్ళు కావచ్చు, ఏంటంటే చాలా గొప్పగా చెప్పుకుంటున్నారు. అట్ the same time మీ ఇంట్లో ఒక పర్సన్ గురించి లేదంటే మీ తోబుట్టువుల గురించి ఒకరి గురించి వాళ్ళు ఉన్నది ఉన్నట్టే చెప్తున్నారు. బట్ వాళ్ళకి ఏమర్థమైంది అంటే మీ వల్ల వాళ్ళకి విలువ లేదు, మీరే గతంలో వాళ్ళని చాలా ఏడిపించారు అంటే వాళ్ళు, ఓకేనా? ఎవరు ఇంకొకరు జలుస్తూ ఉన్నారు వాళ్ళు, వాళ్ళ వల్లే మీరు ఇబ్బంది పడ్డారు, వాళ్ళ వల్లే మీకు ఇదంతా జరిగింది అని చెప్పి వాళ్ళు ఒక పక్క నుంచి చెప్తుంటే వాళ్ళకి ఏమర్థమైందంటే మీ వల్లే కదా ఇదంతా అందరి ముందు వాళ్ళ పరువు పోయిందని అనుకుంటున్నారు, కానీ వాళ్ళు ఏం చేశారు ఏం చేస్తున్నారు అనేది వాళ్ళకి తెలియట్లేదు అనమాట, ఓకేనా? సో అది కరెక్ట్ కాదు కాబట్టి డివైన్ వాళ్ళని అలో చేయట్లేదండి. ఇంకా చెప్పండి మూన్ గాడ్, ఈ విషయంలో మన కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? విన్నింగ్ తర్వాత విన్నింగ్ అండి, కంగ్రాచులేషన్స్. మీ లైఫ్లో విన్నింగ్ తర్వాత విన్నింగ్ అనేది వస్తుంది, ఓకేనా? మీరు ఏదైతే అనుకుంటున్నారో, ఏదైతే డ్రీమ్ జాబ్ కావచ్చు, లేదంటే పని కావచ్చు, స్కిల్ కావచ్చు, ఏదైతే నేర్చుకోవాలనుకుంటున్నారో ప్రాక్టికల్గా ప్లాన్ వేసుకోండి, ఓకేనా? ఈరోజు ఇంత టైం ఉంది, ఇంత టైంలో నేను ఇన్ని యూట్యూబ్ చేసే వాళ్ళైతే ఇంత టైంలో నేను ఇన్ని వీడియోస్ చేస్తాను, లేదా మీరు ఏదైనా ట్యూషన్ కానీ పిల్లలకి ఏదైనా చెప్పుకుంటూ ఉంటే నేను ఈ టైంలో పిల్లలకి ట్యూషన్ చెప్పుకుంటాను, ఈ టైంలో వేరే స్కిల్ నేర్చుకుంటాను, లేదా గవర్నమెంట్ జాబ్స్ అప్లై చేస్తున్నప్పుడు అప్లై చేసే వాళ్ళు చేస్తున్న వాళ్ళు ప్రాక్టికల్గా ఇన్కమ్ సోర్స్ పెట్టుకోండి, ఓకేనా? ఎస్, గవర్నమెంట్ జాబ్ వస్తుంది, నమ్మకం ఉంచండి, ఉంచుతూ జర్నీ కొనసాగిస్తూనే పక్కన కూడా ఒక సైడ్ ఇన్కమ్ అనేది పెట్టుకోండి.